Power star Pawan Kalyan sensational movie Puri Jagannadh కాంబినేషన్లో వచ్చిన Cameraman Gangatho Rambabu cinema re release కాబోతోంది. సో ఈ సినిమా వరల్డ్ వైడ్గా అయితే ఫిబ్రవరి 7న రిలీజ్ కాబోతున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఎంతో ఖుషి అవుతున్నారు. మామూలుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏ రకంగా అయితే ఆయన సినిమా కోసం ఎదురు చూస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ప్రస్తుతం అయితే ఈ సినిమా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చి అప్పట్లో మరి కమర్షియల్గా సక్సెస్ కాలేకపోయినా అందులో ప్రతి పంచు పొలిటికల్గా అయితే హీట్ ఎక్కిచ్చేస్తుంది. పవన్ రాజకీయాల మీద ఇప్పుడు ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండగా కావాలనే జనసేన పోటీ పెట్టి ఇది సినిమా తీయిస్తుందేమో అని అనిపిస్తోంది. సో ప్రస్తుతం అయితే Cameraman Gangatho Rambabu రిలీజ్ అవుతోంది. ఫిబ్రవరి 2 నుంచి 9 మధ్య రిలీజ్కి ఏర్పాట్లు అనుకున్నారు. ఇప్పుడు 7th అంటూ డేట్ని పోస్టర్తో సహా రిలీజ్ చేశారు. అయితే ఇక్కడ ఇదే టైంలో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జీవిత చరిత్రపై తీసిన యాత్ర 2 కూడా ఉంటుందని తెలుస్తోంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అంటేనే ఓపెనింగ్స్ సంబంధించిన విషయంలో ఏ రేంజ్లో ఉంటాయో తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఆ రిలీజ్ ఫంక్షన్కి సంబంధించిన విషయాలు ట్రెండ్ సెట్టర్గా నిలవబోతోంది. కాబట్టి ఇందులోని డైలాగులు అయితే ఒక్కసారిగా ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేయడం మాత్రం గ్యారంటీ. ఇప్పటికే ఆ సినిమాకి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా కరెక్ట్గా తగినటువంటి టైంలోనే ఈ Cameraman Gangatho Rambabu మరి సినిమాని దింపుతున్నారని ఖచ్చితంగా అసలు పిచ్చెక్కించడం గ్యారంటీ అంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం వీటికి సంబంధించి పూరి జగన్నాథ్లో చాలా రియాలిటీలో ఉంటాయి. మరి పవన్ కళ్యాణ్ అయితే ఇందులో రిపోర్టర్గా ఉండి జనహితం కోసం పోరాడేటువంటి వ్యక్తిగా అందులో కనిపిస్తాడు. అలాగే గూండాలకి గుడుంబా కాసే వాళ్ళకి భయపడడానికి నేను పోలీసుని కాదు, రాజకీయ నాయకుడిని అంతకన్నా కాదు, ప్రెస్ చేయండి అంటూ అయితే ఆయన చెప్పిన డైలాగ్ని ఇప్పుడు ఆయన పొలిటీషియన్ అయ్యారు కాబట్టి తనదైన స్టైల్లో తీసుకొస్తారా? ఇక అలాగే ఇంకో డైలాగ్ ఉంది కదా. సో నిజంగా ఒక డైలాగ్ ఉంది ఇందులో, రాంబాబు బ్యాండ్ వేయడం స్టార్ట్ చేస్తే బాడీ మొత్తం బ్యాండేజ్లతో నిండిపోతుంది అని. ప్రస్తుతం వైసీపీ పరిస్థితి అయితే అలాగే అనిపిస్తోంది. ఎందుకంటే అటు బీజేపీ అలాగే ఇక పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతోనూ అటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబుతోనూ ఇబ్బందులు పడుతుంటే షర్మిల వచ్చి ఇప్పుడు బ్యాండ్ బాజా మోగిస్తోంది. ఇప్పుడు మన రాంబాబు కూడా రాబోతుండడంతో అసలు మామూలుగా ఉండదు. కాబట్టి ఇప్పుడు నిజంగానే కెమెరామెన్ రాంబాబుకి తెలిసిందే రెండే రెండు, ఒకటి న్యూస్ బ్రేక్ చేయడం, రెండు ఎముకలు విరగ్గొట్టడం. ఆ రెండిట్లో ఏది కావాలంటే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ శాంతియుతంగా వెళ్ళడానికైతే ఉంటారన్న సంగతి తెలిసిందే కదా. కాబట్టి ప్రస్తుతం కెమెరామెన్ గంగతో రాంబాబుకు సంబంధించిన ఈ డైలాగులు అయితే మామూలుగా ఉండవు, వేరే రేంజ్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాతో మరొకసారి ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ యొక్క అద్భుతమైన డైలాగులు వెళ్ళి రాజకీయంగా ఆయన ఏం చేయాలనుకుంటున్నారో, ఇలాంటి వాడు పొలిటికల్ ఇండస్ట్రీలోకి వస్తే బాగుంటుందని ఆ సినిమా చూసినప్పుడు అందరూ అనుకున్నారు కదా. కాబట్టి వస్తే ఏం చేస్తారో ఇప్పుడు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మరోసారి అది పవర్ఫుల్గా డైలాగ్స్ రూపంలోనూ సినిమా రూపంలోనూ ఎంటర్టైన్మెంట్గా వస్తే ఖచ్చితంగా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందనేదే జన సైనికుల మాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాని మళ్ళీ రిపీటెడ్గా చూడాల్సిందే.